అయితే దాన్ని చేసుకునే విధానం మంచిగా.
మరొక 10 రోజుల్లోనే కోతకు సిద్ధమైన జొన్న చేను ఇది. తెల్ల రకం జొన్నలు ఇవి. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని నంద్యాల మండలంలో ఉన్నటువంటి Pedda Kottala గ్రామం ఇది. ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా మంది రైతులు మహీంద్రా మగజొన్నలుగా చెప్పుకుంటున్న ఈ జొన్నలు సాగు చేస్తా ఉన్నారు. అందులో ఒకరైన రైతు ఐబత్తుల Venkateshwar Rao గారు మనతో పాటు ఉన్నారు. Pedda Kottala గ్రామానికి చెందిన రైతు వారు. వారితో మాట్లాడి ఈ Jonna Saagu గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఎకరంలో Jonna Saagu చేయాలంటే ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఎంత దిగుబడి తీసుకుంటున్నారు, మొత్తం పండిన పంటను ఎక్కడ అమ్ముతున్నారు, ఏం ధర వస్తుంది, ఈ Jonna Saagu ఎట్లా చేస్తున్నారు, దీంట్లో ఎన్ని నీళ్లు అవసరం పడుతున్నాయి, వర్షాధారంగా పండిస్తున్నారా, నీళ్లు ఎంత ఇస్తున్నారు, లేదంటే ఎరువులు పురుగు మందులు ఎలా దాన్ని సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారని పూర్తి స్థాయి సమాచారం Venkateshwar Rao గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. జొన్న ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారు మీరు?
మేము పిల్లప్పటి నుండి చేస్తున్నాం సార్.
చిన్నప్పటి నుంచి చేస్తున్నారు, 40-50 సంవత్సరాలు అవుతుంది. ఈ ఎంత భూమిలో ఇప్పుడు వేసుకున్నారు ఈ సంవత్సరము?
అంతే సార్. ఈ సంవత్సరం 6 ఎకరాలు వేసాం సార్.
6 ఎకరాలు. మొత్తం అంతా ఒకటే వెరైటీ?
ఒకటే రేట్ సార్.
ఇదేం ఏం జొన్నలు అంటారు ఇవి?
దీన్ని మహేంద్ర మొగజొన్న అంటారు సార్.
మొగజొన్నలు.
మొగజొన్న
మొగజొన్నలే, తెల్ల రకమే కదా?
తెల్ల రకమే సార్, ఒరిజినల్ తెల్ల రకం.
తెల్ల రకమే. మొత్తం ఇవే వేస్తారా, వేరే కూడా ఏమైనా వేస్తారా?
వేరే ఏం సార్, మొత్తం ఇవి ఇవే.
మొత్తం ఇవే వేస్తారు. ఒక ఎకరంలో ఈ Jonna Saagu చేయాలంటే ఎంత విత్తనం అవసరం పడుతుంది?
5 పళ్ళ ఇత్తనం సార్.
5 పళ్ళ.
5 పళ్ళు.
5 పళ్ళు అంటే ఒక పళ్ళ అంటే ఏంది?
పడికి కేజీన్నర,
కేజీన్నర. 5 పళ్ళు అంటే 7.5 కేజీలు.
7.5 కేజీలు.
ఎట్లా వేసుకుంటారు విత్తనము?
ట్రాక్టర్ తెచ్చినాం సార్.
ట్రాక్టర్కు సీడ్ డ్రిల్ మెషిన్ పెట్టుకొని దాంట్లో వేసుకుంటారు.
మిషన్ పెట్టుకొని వేసినాం సార్.
ఎంతెంత దూరం తీసుకుంటారండి వరుస వరుసకి?
ఇది సాల్మార్ సాల్ సార్.
సాలు మార్చి సాలు.
6 చెక్కల గొర్రెతో సాల్మార్ సాలు.
6 చెక్కల గొర్రెతోటి వేసుకుంటారు, సాలు మార్చి సాలు.
సాల్మార్ సాలు
ఆహాహా, ఓకే. అట్లా వేసుకుంటే 7.5 కేజీలు ఒక ఎకరానికి సరిపోతాయి.
మచ్చుగా సార్.
ఎంత ఖర్చు అవుతుంది విత్తనానికి?
విత్తనానికి ఎంత కదా సార్, ఒక పడి వచ్చేసి 150 రూపాయలు.
150 రూపాయలు. 5 బడీలకు 750 రూపాయలు.
750 రూపాయలు అంతే సార్.
7 కేజీకి 100 రూపాయలు లెక్కన.
కేజీ 100 రూపాయలు.
7.5 కేజీలు 7.5. వేసినందుకు ట్రాక్టర్ అతను ఏం తీసుకుంటారు?
ట్రాక్టర్ 1000 రూపాయలు తీసుకున్నారు సార్.
1000 రూపాయలు. వేరే వాళ్ళైతే సొంతం ఉంటేనే మన ఖర్చు, మీ సొంతం మీరే వేసుకుంటారు.
వేరే మా సొంతం అయితే మేమే మా ట్రాక్టర్ ఉన్నాయి సార్.
ఇవి 750 రూపాయలేమో విత్తన ఖర్చు, 1000 రూపాయలు వేసిన ఖర్చు. అంతకుముందు దున్నకాలకు ఎంత అవుతుంది ఖర్చు?
దున్నకాలకు సార్ కనీసం 10,000 దొరుకుతుంది సార్.
10,000. ఇది ఒక 2,000, అదొక 10,000, 12,000 దాకా ఖర్చు అవుతుంది.
10,000, 12,000, 12,000.
12,000 అయినాక ఏ సీజన్లో ఎక్కువ వేస్తారు విత్తనం మీరు?
సెప్టెంబర్ 10 ఇచ్చాం సార్.
సెప్టెంబర్ 10.
10.
అంతకుముందు ఏ పంట వేస్తారు జూన్ జూలైలో?
అప్పుడు మామూలుగా మొక్కజొన్న వేసుకొని మళ్ళీ సిద్ధం చేసుకొని జొన్న వేస్తారు సార్. అట్లా తక్కువ పంట వచ్చాదంటే సార్ ఇటు ఫస్ట్ ఇంటి భూమి మట్టంగా దున్ని పెట్టుకొని వేసుకుంటే మంచిగా బాగా వస్తుంది సార్. దాని కాడికి సెప్టెంబర్ ఇది వేసుకోవచ్చు సార్.
సెప్టెంబర్ నెలలో ఇది వేసుకుంటే, ముందు మొక్కజొన్న అయిపోయినాక ఇది వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. సెప్టెంబర్లో వేసుకుంటారు కదా, ఎన్ని రోజుల పంట ఇది మొత్తము?
ఇదంతా 90 రోజులే సార్.
90 రోజులు. ఇప్పుడు 100 రోజులు.
90 రోజులు, 100 రోజులు.
సెప్టెంబర్లో వేసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఇప్పుడు డిసెంబర్ నెలాఖరులో ఉన్నాం, అయిపోయినది.
డిసెంబర్కి అయిపోయాయి సార్. అయిపోయింది.
ఇంకెన్ని రోజులు పడుతుంది ఈ కంకులు కోయడానికి?
ఇంకా 10 రోజులు సార్ అంతే.
ఇంకా 10 రోజులు అయిపోయినాయి దాదాపు, గింజలు అయినాయి.
అయిపోయినాయి సార్ గింజలు అయినాయి.
ఇంకా 10 రోజుల్లో వచ్చేస్తుంది.
అంతే సార్.
ఇప్పుడు మొదట పెట్టిన 10-12 వేల రూపాయల పెట్టుబడి అయినది కదా, మళ్ళీ ఇంకేం పెట్టుబడి పెడతారు తర్వాత? ఎరువు, పురుగు మందులు ఎంత పడుతుంది?
స్ప్రే మందు సార్.
ఎన్నిసార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది?
భూమిలో మందు 8 బస్తాలు ఇచ్చాను సార్.
ఎరువులా? డిఏపి వేస్తారా?
డిఏపి, యూరియా, మళ్ళీ తర్వాత కాంప్లెక్స్ ఎరువు, మళ్ళీ పై మందు 8 బస్తాలు.
కాంప్లెక్స్ ఎరువు. 8 బస్తాలు వేస్తారు ఒక్క ఎకరానికి. 8 బస్తాలు అంటే 1500 1600 వేసుకున్నా కూడా 10,000 12,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
అంతే సార్. ఖర్చు వస్తుంది సార్.
మళ్ళీ పురుగు మందులు ఎంత?
పురుగు మందులు ఒక 5,000 అవుతుంది సార్.
5,000. ఏం తెగులు వస్తుంది? పురుగు మందులు ఎందుకు కొడతారు?
ఈ దానికి సార్ ఇప్పుడు బాగా మందులు కొట్టబట్టి శుభ్రంగా కంకి నీట్గా ఉంది, గింజలు బాగా లావు వచ్చినాయి సార్. అదే మామూలుగా మందు కొట్టకుండా చేయకుంటే ఇదల్లా బంక్ వచ్చేది సార్.
ఇంత ఇంత బాగుండదు కంకి, ఇంత గింజలు ఆవు రాదు.
ఇంత బాగుండదు సార్. గ్రావు రాదు, బంక్ వచ్చి ఇంకా ఇదల్లా పీల్చి సార్, రసం పీల్చి ఈ కంకి సన్నమై గింజలు బాగా రావు సార్. అది మంచిగా మందు కొట్టుకోవాలి 3 సార్లు 4 సార్లు.
అది రాకుండా ఉండడం కోసం అంటే దాదాపు 12,000 ఎరువుకైనది,
ఒక 5,000 6,000 రూపాయలు అవుతాయి సార్.
స్ప్రే మందులకైనది. అంటే దాదాపు 20,000 రూపాయలు పురుగు మందులు ఎరువులకైనది.
20,000 రూపాయలు పెట్టుబడి.
20,000, అంతకుముందు 10-12 వేలు, 30-32 వేల రూపాయల ఖర్చు పెట్టినారు.
అవును సార్.
ఇంకా నీళ్ళు ఏమైనా ఇస్తారా దీనికి?
నీళ్ళు ఒక 3 తల్లు ఇచ్చినాం సార్.
సెప్టెంబర్ నెలలో వేసుకున్నారు. వేసుకున్న తర్వాత 3 తళ్ళు.
3 తల్లు సార్.
అందరూ నీళ్ళు ఇస్తారా? కొంతమంది నీళ్ళు లేని వాళ్ళు ఎట్లా?
నీళ్ళు లేని వాళ్ళు ఎటువంటి పరిస్థితులు కట్టించారు సార్. నీళ్ళు కట్టించారు, కట్టేయాల్సింది.
కట్టియాల్సిందే.
బాగా ఇట్లా బాగా పండాలంటే 3 తల్లు పండుతాయి సార్. సెప్టెంబర్ 10 అట్ట వచ్చే సార్, ఇట్లా మంచిగా ఉంటుంది సార్.
మరి ఇప్పుడు 30-35 వేల రూపాయల పైన పెట్టుబడి పెడుతున్నారు కదా, ఎంత దిగుబడి వస్తుందండి సుమారుగా?
ఇది 25 నుంచి 30 క్వింటాలు అవుతాయి సార్ ఎకరాకు.
25 నుంచి 30 క్వింటాళ్ళు.
30 క్వింటాలు. ఇప్పుడు ఇది మామూలుగా ఇట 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 బాజు పోయింది కదా చెట్ల కింద, ఇది పోయినందుకు ఇక్కడ డ్యామేజ్ అయినందుకు తక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ ఇదైనందుకు ఎకరాకు 25 గ్యారెంటీ.
ఈడ కొంచెం తక్కువ ఉన్నాయి కర్రలు.
ఇది బాజు పోయింది కాబట్టి అంత సమానంగా ఉంటే 25 30.
25 గ్యారంటీ. ఈ బాజు పోకుండా చెట్లు లేకుండా మంచిగా ఉంటే 30 క్వింటాలు, 30 దాకా కూడా వస్తాయి. ఏం ధర నడుస్తుంది జొన్నలకి, ఈ జొన్నలకి
ఇప్పుడు 3,500 అంటారు సార్, 4,000 అంటారు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం? పోయిన సంవత్సరం ఏం ధరకు అమ్మారు?
ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం 3,200 అమ్మిన సార్ క్వింటాలు.
3,200 క్వింటా అమ్మినారు. 6 ఎకరాల్లో ఎన్ని క్వింటాలు అయినాయి పోయినసారి మీకు?
6 ఎకరాలు సార్, నేను 25 ఎకరాలు వేసాను సార్. నేను 600 చిల్లరనే సార్.
పోయినసారి 20 ఎకరాల, 25 ఎకరాలకి అంటే 25 క్వింటాల పైన అయినది ఎకరం.
25 ఎకరాలు అయింది సార్. కూలీలు పోయి
3,000 కూలీలు పోయి అంటే కూలీలకి ఏమి ఇస్తారు?
కూలీలు 2 బస్తాలు ఇచ్చాను సార్.
అవి తీసేసినాక మిగిలిందే చెప్తున్నారు.
25 మూటలు నేను చెప్పిన సార్.
అంటే 2 బస్తాలు దేనికి ఏమేమి చేస్తారు కూలీలు?
కోసి సార్, అడుక్కు కోసి పడేసి వారానికి మళ్ళీ కంకులు కోస్తారు సార్. ఇట్లా
ఏది పంట కోసుకోవాలి హార్వెస్టింగ్ టైంలో అంటే ఫస్ట్ కింది దాకా కర్ర కోస్తారా 100 రోజులు అయినాక?
కింది దాకా కోస్తారు సార్. పడగొడతారు అంతా.
అంటే ఇప్పుడు ఇది అయినది, ఇంకా 4 రోజులకి కిందికి కోస్తారు, కర్ర ఆరబెడతారు.
100 రోజులు ఇదైంది కిందికి కోస్తారు సార్. కిందికి కోసి ఆరబెడతారు సార్. ఆరబెడితే ఇక్కడ కంకి ఎప్పుడైతే ఇట్లా ఇరిగిందనుకో అప్పుడు మిషన్కు అంతా కోసి సార్ కువ వచ్చాం సార్ ఒకసారి. అది మిషన్ వచ్చి జొన్నలు పట్టించారు సార్.
ఓకే, మిషన్లో వేస్తారు కంకులు కంకులు మాత్రం.
కంకులు కంకులు మిషన్, కంకులు అన్నీ మిషన్.
మళ్ళీ కర్ర పనికి వస్తుందిగా పశువులకి,
ఈ కర్ర కంకులు ఒకసారి దీనికి నేను 5,000 కమ్మిన సార్ సొప్ప పశువులకి.
పశువుల మేతగా అమ్మేస్తారు. మిషన్లో వేసినందుకు ఎంత ఖర్చు వస్తుంది ఎకరానికి?
మిషన్ వేసిన 2,000 సార్.
2,000.
పట్టించినందుకు.
ఆ ఖర్చు కూడా కలుపుకొని చెప్పినారా ఇందాక? మొత్తం 35 నుంచి 40 వేల రూపాయల ఖర్చు వస్తుంది.
35,000 సార్ గ్యారంటీగా, గ్యారంటీ.
35,000 అయితే గ్యారంటీ, ఓ 4-5 వేలు ఎక్స్ట్రా అయితే కావచ్చు. 25 క్వింటాలు వస్తే 3,000 అనుకుంటే 75,000 రూపాయలు.
వేలు.
ఇంకా 200 కూడా వచ్చింది కాబట్టి ఇంకొక 5,000, 80,000 రూపాయలు.
అవును సార్, అవును సార్.
అంతే వస్తుందా, ఇంకెక్కువ వస్తుందా?
అంతే సార్, అంతే సార్.
ఒక్కోసారి ఎక్కువ రావచ్చు, ఎప్పుడో ఒకసారి.
రేటు ఉంటే సార్ ఈ సంవత్సరం జాస్తి వస్తుంది సార్. నిరుడైతే 3200 లెక్క అమ్మినా సార్. 200 650 క్వింటాలు అమ్మినా.
3,200 లెక్కన అమ్మినారు, 650 క్వింటాళ్ళు అమ్మినారు. దాదాపు 20 లక్షల రూపాయల పంట 25 ఎకరాల్లో వేసినారు.
వచ్చింది సార్.
ఎకరానికి సుమారు 80,000 నుంచి పంట వచ్చింది.
80,000 వచ్చినట్టు సార్, వచ్చింది సార్.
మంచి లాభమేనా?
మళ్ళీ సొప్పు అమ్మినా కదా సార్, సొప్ప ఎకరాకు 5,000 పొట్టు కాడించుకున్నారు సార్ వాళ్ళు.
సొప్ప ఎకరాకు 5,000.
మీకు వెళ్ళి హైదరాబాద్ రానికి
హైదరాబాద్ ఏది పశువుల డైరీలు ఉన్న వాళ్ళు ఎండుగడ్డి కింద పక్కన పెట్టుకుంటారు.
డైలాకు సార్. పక్కన పొట్టు కొడతా సార్ మిషన్, ఇదల్లా సొప్పల్లా వేసే పొట్టు బస్తాలు నింపుకో సార్.
అదే ముక్కలు ముక్కలు చేసి బస్తాల్లో నింపుకొని పక్కన వేసుకుంటారు, పశువులకు మేతగా వేసుకుంటారు.
అది రైట్ సార్, రైట్ వచ్చా సార్.
1,00,000 రూపాయల పైన అది కూడా వచ్చినది సొప్పకి.
25 ఎకరాలకు 1,15,000 ఎంత వచ్చింది సార్.
ఎప్పుడైనా బాగా దిగుబడి చాలా తక్కువ వస్తుందా ఎప్పుడో ఒకసారి?
సార్ అట్లా తప్పు సార్, చేసుకునేదాన్ని బట్టి
అంటే వాతావరణం అనుకూలించక
వాతావరణము కొన్నిసార్లు దీనిలో పురుగులు పడతాయి సార్.
పురుగులు పడతాయా
పురుగులు పడితే ఈ లోపల గింజలన్నీ తింటాయి. ఈ లోపల సైడ్ తిన్నప్పుడు తక్కువ వస్తాయి సార్.
లోపల సైడ్కు?
18, 15 కాంటి 20, 30 వరకు రావు సార్. బాగా శ్రద్ధ పని, మందులు గింజలు బాగా కొట్టుకున్నట్లకు చూసుకోవాలి సార్.
ఎప్పుడు రోజు చూసుకోవాలా చేనుని?
అది సార్, నువ్వు ఏమన్నా చేనేసి ఎక్కడ ఉంటే పంట సార్.
పంట రాదు. 3 సార్లు నీళ్లు పెట్టుకుంటారంటే ఎన్ని రోజులు గ్యాప్లో పెట్టుకుంటారు నీళ్లు?
20 రోజులు, 20 రోజులు సార్.
20 రోజులు. ఓకే.
ఇది పుట్టకొచ్చేటప్పటి నుండి ఇప్పుడు పుట్టకొచ్చింది సార్. ఒకసారి కట్టినా పుట్ట బాగా ఎల్లనీకి, ఇట జాడ ఎల్లనీకి, లేకపోతే సార్ ఈడి వరకు ఇచ్చి నిలబడిపోతుంది సార్, నీళ్ళు లేకుంటే.
ఆహా, అవు ఎక్కువ పెరగదు, కంకి పెద్దగా రాదు కాబట్టి బరువు రాదు.
ఎక్కువ రాదు సార్, బరువు రాదు, అట్లా గింజలు రావు కదా సార్ మనకు.
బరువు రాదంటే మనకు లాస్. అవు.
అప్పుడు బాగా తల్లు పుట్టకొచ్చినప్పుడు ఇక్కడ మధ్యలో ఉన్నప్పుడు కడితే బాగా గ్రోత్గా పెరిగి కంకి బాగా నీట్గా బయటకు వెళ్తుంది. అనుకుంటే సార్ ఇటు ఇటు ఇరుక్కపోతుంది కంకిలోకి వచ్చి ఇదో ఇటు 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 జాడగా రాదు.
చిన్న చిన్న కంకి. అదే అదే ఆకడ్డం పడిపోతుంది. ఇది పొడుగు ఎక్కువ ఉన్నది, ఇది తక్కువ ఉన్నది.
ఆగడ్డం పడి తక్కువ అట్లా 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 సార్.
పక్క పక్కనే చూస్తే కూడా రెండు వేరువేరుగా ఉన్నాయి. ఇట్లా పొడుగు వచ్చేలాగా మనం సమయానికి నీళ్ళు ఇచ్చుకోవాలి.
ఇట్లా నీళ్ళు ఇచ్చుకుంటే బాగుంటుంది సార్.
అదే నీళ్ళు ఇచ్చుకోవాలి, ఎరువు వేసుకోవాలి, పురుగు మందులు కూడా పెట్టుకొని చేసుకోవాలి.
అంతే సార్. సార్ పుట్టకొచ్చేలోపు 40 రోజులకు వేసే మందు మొత్తం క్లోజ్ చేయాలి. ఇంకా అప్పటి నుండి బాగా పెరిగి బాగా ఇంకా వేరే చేసుకోవాలి.
పొట్టకొచ్చిన కంకి పోసుకునే కానీ మళ్ళీ వేరే చేసుకోవాలి, మందు అవసరం లేదు.
ఇంకా మందు అవసరం లే, పై మందు బంక తెగులు రాకుండా.
పై మందు చేసుకుంటే
అది సార్.
అదే 40 రోజుల లోపులోనే 8 కట్టాల బస్తాలు మందు వేసుకోవాలి, 8 సంచులు.
మందు వేయాలా, ఇట్లా భోజనాలు దొరకాల చిన్నప్పుడే ఎద్దులతో బాగా నీట్గా సార్లు కాళ్ళు కాళ్ళు పడతాయి సార్ నీళ్ళు. అది నీళ్ళు పడతాయి.
కాలువల్లోనే నీళ్ళు బారిస్తారు. మొత్తం అన్ని పోను ప్రతి ఎకరాకు 40,000 రూపాయలు మిగులుతాయా?
50,000 మిగులుతాయి సార్ బాగా.
50,000 మిగులుతాయి. ఎక్కడ అమ్ముతారండి జొన్నలన్నీ మీరు?
ఇవి వాళ్ళే వచ్చారు సార్ రైతులు, వాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళే వచ్చారు.
ఎక్కడి నుంచి వస్తారు?
నంద్యాల నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, వాళ్ళే లారీలు అలుకుంటారు సార్.
వాళ్ళే వచ్చి వాళ్ళే వాళ్ళకి వెళ్ళిపోతారు.
అన్నీ చూసుకుంటారు సార్. లాట్ లాటు ఆడిచ్చి పోసింటాం కదా సార్ జొన్నలు, అదాన్ని లాట్ లాట్ చూసి మంచిగా ఉన్నాయని తీసుకుంటారు సార్.
జనవరిలో ఎక్కువ జరుగుతుందా మార్కెట్?
జనవరిలోనే సార్.
జనవరిలో.
ఇప్పుడు పడగొట్టేసిన డిసెంబర్ లాస్ట్ అవుతుంది కదా సార్.
అవు, డిసెంబర్ అయిపోతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎంత అయిపోతుంది, జనవరిలో అయిపోతుంది.
జనవరి సంక్రాంతి సీజన్లో పంట.
జనవరి 10 కల్లా అయిపోతుంది. సెప్టెంబర్ 10 నుంచి ఇంకా స్టార్ట్.
సెప్టెంబర్ 10 నుంచి జొన్న విత్తనాలు వేస్తారు.
జొన్న కానీ మినుము కానీ సార్ అప్పుడు ఇచ్చినా మంచిగా వచ్చేది,
దీపావళి వరకు మందులు పెట్టేదాన్ని అయిపోతాయి.
అయిపోతాయి. ఇంకా ఇప్పుడు సంక్రాంతికి జొన్నలన్నీ నట్టింటికి వచ్చాయి సార్, ఇంటికి వచ్చాయి.
ఇంటికి వచ్చేస్తాయి, పంట పైసలు వచ్చేస్తాయి. బాగున్నదా Jonna Saagu అయితే మీకు?
నాకైతే సార్ పని తక్కువ, ఎక్కువ ఆదాయం ఇదే.
పని కొంచెం తక్కువ ఉంటుంది, పెట్టుబడి కూడా కొద్దిగా తక్కువే మిగతా పంటతో పోలిస్తే.
తక్కువ ఉంటుంది, తక్కువ అంతే కదా సార్. మళ్ళీ
ఎందుకంటే అరటి అది పెడితే 1,00,000 రూపాయలు అట్ట పెట్టాలి, చేయలేం, పని కూడా చాలా ఉంటుంది.
అబ్బో ఆదాయం పని కాదు సార్. అవును సార్,
ఇందులో సగం లాభం వచ్చినా సగం పెట్టుబడి అయినా ఈజీగా ఉంటుంది.
అది సార్. అది ఒక 10 ఎకరాలు ఉన్న రైతుకు సార్ ఒక ఇవి కనీసం అంటే 300 క్వింటాలు అయినా 300 క్వింటాలకు లెక్క వస్తుంది సార్ దిగుమతి లెక్క.
అవు,
ఆ లెక్క మనకు మంచిగా మిగులుతుంది సార్. అందులో సొంత ట్రాక్టరు ఎద్దులు ఉండేటానికి ఇంకా మంచిగా మిగులుతుంది. అన్ని బాడీలు పెట్టి చేయించడానికి తక్కువ అవుతుంది సార్, తక్కువ మిగులుతుంది.
తక్కువ మిగులుతుంది. అదేలేండి, 10 ఎకరాలు చేసుకుంటే కూడా 8 లక్షల రూపాయల పంట వచ్చే అవకాశం ఉన్నది.
మంచి లెక్క అట్లా సార్ అట్లా.
పిట్టల సమస్యలు ఉంటాయా మరి ఇందులో?
పిట్టలు వచ్చాయి సార్.
అంటే ఎప్పుడు ఈ కంకుల మీద ఉన్నప్పుడా?
ఈ కంకుల మీద ఈ పచ్చిగా ఉన్నప్పుడు సార్, ఇదో ఇట్లా పాల కంకి ఉన్నప్పుడు వచ్చాయి, తీయ అన్నీ తినిపోతాయి సార్
ఇంకా కొంచెం పాలకంకిగా ఉన్నప్పుడు బాగా తీయ తీయగా ఉంటాయి. అంటే ఇది మన డిసెంబర్ నెల మొదటి వారంలో అట్ట.
అట్లా.
అప్పుడు ఎన్నిసార్లు వస్తారు? ఉదయం వస్తారా?
ఈ సంవత్సరం అయితే కాపలలేదు గీపలేదు సార్, ఏం లేవు. అన్ని మొత్తం దేశవ్యాప్తంగా జొన్న వేసినారు కాబట్టి ఇంకెక్కడ తినేటి అక్కడ తింటాయి.
అదేలే, అందరు కాకుండా ఒక్కరు వేసినప్పుడు అంతా పోతాయి, పిట్టలకే పోతాయి పాపం.
ఒక్కడైతే ఉండవు సార్, మొత్తం తినిపోతాయి.
అదే మనకి పెద్ద మిగలదు పంట.
అంతే అంతే.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది ఐబత్తుల Venkateshwar Rao గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఈ తెల్ల జొన్నను దాదాపు ఆయన బాల్యం నుంచి పండిస్తున్నానని చెప్తున్నారు. 40-50 సంవత్సరాలుగా వ్యవసాయంలో వారికి అనుభవం ఉన్నది. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, నంద్యాల జిల్లా కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి Pedda Kottala గ్రామం ఇది. చుట్టుపక్కల వేలాది ఎకరాల్లో ఈ పంట సాగు చేస్తున్నారు. ఈ పంట సాగు చేస్తున్న క్రమంలో మొత్తం సుమారు 35,000 నుంచి 40,000 రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు రైతులకు అవుతున్నాయి. ఇందులో విత్తనాలు 7.5 కేజీలు వేసుకుంటున్నారు. ఒక పల్లా కేజీన్నరగా చెప్తున్నారు, ఐదు బల్లాలు అట్లా వేసుకుంటారు. 750 రూపాయల వరకు ఖర్చు అవుతుంది విత్తనాలు తెచ్చుకోవడానికి. వేసుకోవడానికి ట్రాక్టర్ సీడ్ డ్రిల్ సాయంతో వేసుకుంటారు. దానికి ఒక 1000-1200 రూపాయలు ఖర్చు అవుతుంది, 2000 రూపాయలు ఖర్చు అవుతాయి. అంతకుముందు ఈ పంట వేసుకోవడానికి భూమిని సిద్ధం చేసుకోవడానికి సుమారు 10-12 వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. 3-4 సార్లు దున్నుకోవాలి కాబట్టి ఇట్లా ఒక 15,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది విత్తనం నాటుకునే వరకు. ఈ విత్తనాలు అన్నీ కూడా వీళ్ళు సెప్టెంబర్ నెలలో వేసుకుంటారు. అంటే వర్షాకాలంలో జూన్ జూలై నెలల్లో పంటలు మొదలైనప్పుడు దేని సిద్ధం పెట్టుకొని మొక్కజొన్న అట్లాంటివి వేసుకుంటారు కొంతమంది, లేదంటే ఖాళీగా ఉంచుకొని ఇదైనా డైరెక్ట్గా సెప్టెంబర్ నెలలోనే వేసుకుంటారు.
కొని వేసుకున్నాను సార్
ఇది మొత్తం 90 రోజుల నుంచి 100 రోజుల్లో పంట చేతికి వస్తుందని చెప్తున్నారు. మహీంద్రా మగ జొన్నలుగా వీటిని చెప్తున్నారు.
మొక్కజొన్న.
కొంతమంది ఆడజొన్నలు కూడా వేసుకుంటారు.
అవును సార్.
కొంచెం ఎత్తు పెరుగుతాయి అవేమో, చేను పడిపోవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఆడజొన్నలు సాగు చేస్తున్న వాళ్ళ అనుభవం కూడా మరొక వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడైతే వీళ్ళు ఇక్కడ మొగజొన్న సాగు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా సాగు చేస్తున్నప్పుడు ఎరువులుగా దాదాపు 7-8 బస్తాల ఎరువు వేసుకుంటామంటున్నారు. ఆ డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు అట్లాంటివి వేసుకుంటారు. 40 రోజుల వరకు పంట నాటుకున్నాక 40 రోజుల వరకే ఇదంతా వేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఒక 10 నుంచి 12 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక 4-5 సార్లు ఆ పురుగు మందులు కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ కంకిలో ఏదన్నా తెగులు రాకుండా కానీ ఆకు మడత ఇట్లాంటివి ఏమైనా రాకుండా దానికి ఒక 5-6 వేల రూపాయలు ఖర్చు అవుతుందని కూడా చెప్తున్నారు.
సార్
ఇట్లా ఎరువులకు పురుగు మందులకు 20,000, విత్తనాలకు వేసుకోవడానికి ఒక 2,000, అంతకుముందు దున్నకాలకు మొత్తం 30-35 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. 3 సార్లు మాత్రం నీళ్లు ఇచ్చుకుంటామని చెప్తున్నారు. అంటే పంట కంకి పొట్ట పోసుకున్న దశలో ఉన్నప్పుడు నీళ్లు ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇట్లా 3 సార్లు నీళ్లు పారించుకుంటారు. ఇందులో ఇట్లా పారించుకోవడం వల్ల మొత్తం 90 రోజుల నుంచి 100 రోజుల్లో పంట పూర్తవుతుంది. బాగా పంట పండితే 25 నుంచి 30 క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. సగటున 25 క్వింటాలు వేసుకున్నా కూడా గత ఏడాది మాత్రం Venkateshwar Rao గారికి 25 ఎకరాల్లో వేసుకున్నారంట. 600 క్వింటాలకు పైగా పంట దిగుబడి వచ్చింది.
650 క్వింటాలు సార్.
650 క్వింటాల దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. 3,200 రూపాయలకు క్వింటా చొప్పున ఈ జొన్నలు అమ్మేమనేది వాళ్ళు చెప్పారు. అంటే సుమారుగా ఒక 25 క్వింటాలు వేసుకున్నా కూడా 75,000 నుంచి 80,000 రూపాయల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. 35 నుంచి 40 వేల రూపాయలు ఖర్చు పోతే ఒక 40,000 రూపాయలు అయితే రైతుకు ఖచ్చితంగా మిగులుతుంది అనేది వారి అనుభవం ప్రకారం చెప్తున్నారు. కొన్నిసార్లు మనము ఏవైనా తెగుళ్ళని కంట్రోల్ చేయలేకపోయినా, పాలకంకి దశలో ఉన్నప్పుడు లేదా పొట్ట పోసుకునే దశలో ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వకపోయినా ఈ కంకి ఇంత పొడుగ్గా పెరగకుండా ఇట్లా పొట్టిగా వచ్చి పంట దిగుబడి తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
నీళ్ళు ఇవ్వకపోయినా
అలాంటప్పుడు 20 క్వింటాల దిగుబడి వచ్చిందనుకోండి, లాభం 20,000కి పరిమితం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లా జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం ఈ జొన్నల సాగులో మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉందనేది వారి అనుభవం ప్రకారం తెలుస్తుంది. అయితే ఎక్కువ మంది రైతులు జొన్నలు వేయకుండా ఒకరిద్దరు మాత్రమే జొన్నలు వేశారనుకోండి, ఈ పాలకంకి దశలో పిట్టలు ఎక్కువగా వస్తాయి.
ఇట్లా చేస్తాను సార్.
ఇవి గింజ తీయగా ఉంటుంది, తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి పిట్టలు వాలి తినేది తక్కువ, పొడిచి ఆగం చేసేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది కొన్నిసార్లు. కాబట్టి అలాంటి సమస్య లేకుండా ఒకవేళ పిట్టలు ఏమైనా వచ్చినా ఉదయం వేళ ఆ పిట్టల్ని తరుముకునే ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా చేసుకుంటే మాత్రం మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది అనేది వారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక పంట సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.